Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 6వ వచనం. ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. మూసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు యత్నము చేసిరి గాని. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి, అనుదినము ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. ఉదయకాలం లేచి మీరు టీవీలోంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకైతే తెలీదు, లేదా ప్రోగ్రామ్స్లోంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకైతే తెలీదు. మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్లుగా, లేకపోతే దానికన్నా అధికంగా దేవుడు మీకు ఏదైనా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అనగా మోర్ థాట్స్ కావచ్చు, మోర్ ఇన్స్పిరేషన్ కావచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఛానల్ పెడుతున్నప్పుడు నేను కొన్నిసార్లు టీవీలో ఏదైనా చూడాలనుకుంటాను, చూసి ఆ ఛానల్ చూసి ఛీ ఏం బాగాలేవు ప్రోగ్రామ్స్ అనుకొని ఆపేసే పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఏంటంటే ఏదేదో ప్రోగ్రామ్స్ మనకు ఎటువంటి ప్రయోజనం చేకూర్చని ప్రోగ్రామ్స్ తప్ప మన టైం వేస్ట్ చేసే ప్రోగ్రామ్సే టీవీలో ఎక్కువ వస్తున్నాయి. కానీ వాక్యముతో కూడుకున్నటువంటి ఈ కార్యక్రమం క్రిస్టియన్ ఛానల్స్ మిస్ చేయొద్దు. అమెరికా దేశంలో వెళ్తే అక్కడ ఇంచుమించు ఒక 500 1000కి పైగా క్రిస్టియన్ ఛానల్స్ ఉన్నాయి. వాటిలో వేరు వేరు కార్యక్రమాలు వస్తూనే ఉంటాయి.
ఆ కార్యక్రమాల్ని ప్రజలు, అవకాశం కలిగిన ప్రజలు చూస్తూనే ఉంటారు. ఆ ఛానల్స్లో వాళ్ళు ఆయా దైవజనులు ఇచ్చే ప్రోగ్రామ్స్ గురించి వారు ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. SHANTHI TV అనేటువంటి టీవీ ఉందని, ఛానల్ ఉందని, 51వ ఛానల్ ఉందని, అంతేకాకుండా అక్కడ ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ఒకటి ఉందని మీ స్నేహితులకు పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం కేవలం చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకనే కాదు. పాయింట్లు చెప్పినంత మాత్రం చదువుకున్న వాళ్ళకే కాదు, వాక్యం అందరికీ కావాలి. చదువు లేకపోవడం అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. అపోస్తల కార్యములు 4వ అధ్యాయంలో వాళ్ళు పండితులు కాదు, పామరులు, విద్యాభ్యాసం లేని వాళ్ళు, అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ లేని వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు బోధించిన దాని గురించి, వాళ్ళ బోధ గురించి, వాళ్ళ ధైర్యాన్ని గురించి ప్రజలు ఆశ్చర్యపోయారు, అధికారులు ఆశ్చర్యపోయారు. చదువుకున్నామా చదువుకున్న లేదా అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. కొంతమంది తాము చదువుకున్న చదువుల్ని ఘనంగా వేసుకుంటుంటారు. ఆ పేరు కింద లేకపోతే పేరు పక్కన ఒక పెద్ద తోక పెట్టుకుంటారు. దాంట్లో ఎటువంటి అర్థం లేదు. ముందు పేరు ముందు ఏదైనా ముందు పెట్టుకున్నా, పేరు తర్వాత తోక పెట్టుకున్నా దాంట్లో పెద్ద అర్థమే లేదు. నేను నేనే, నేను సంతోషం మాత్రమే. పాస్టర్ అనేది తర్వాత వచ్చింది. మొదటి నుంచి, పుట్టిన దగ్గర నుంచి నేను ఒక బాలుడిగా లేకపోతే ఒక శిశువుగా ఉన్న స్థాయి నుంచి నాకు ఒక వయసు వచ్చినప్పుడు నా తల్లిదండ్రులు నిర్ణయించిన పేరు అది. ఈ పాస్టర్ అనేది నేను మధ్యలో తగిలించుకునేది, బ్రదర్ అనేది నేను మధ్యలో తగిలించుకునేది. వెనకాల ఈ తోకలు లేకపోతే ముందు ఒక తోక, వెనక పెద్ద తోక, వీటితో మనకు అనవసరం. మన ఐడెంటిటీని చెప్పుకోవాలని, మన identity we are something great అని చెప్పుకోవాలి అన్నట్టుగా కొంతమంది బిహేవ్ చేస్తుంటారు. కాబట్టి ఎవరైనా నన్ను బ్రదర్ అని పిలిచినా, పాస్టర్ అని పిలిచినా, సహోదరుడు అని పిలిచినా, పేరు పెట్టి పిలిచినా నేను పెద్ద ఫీల్ అయ్యే అవకాశమే లేదు. ఒక స్టేజ్ మీద కొంతమంది ప్రోగ్రామ్ షీట్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. వీళ్ళని ఆయన్ని మేము పిలిచామండి, డాక్టర్ అని పిలుస్తున్నాం, పలానా అతన్ని బ్రదర్ అనో, పలానా అతన్ని పాస్టర్ అనో ఇలా పిలుస్తున్నామని వేరు వేరు పేర్లు చెప్పారు. నా దగ్గరకు వచ్చి ఆ కన్వీనర్ నాకు బాగా సన్నిహితుడైన వ్యక్తి కనుక నన్ను అడిగాడు, మీ పేరుని ఏమని పిలవమంటారు, మిమ్మల్ని ఏమని సంబోధించమంటారు, ఏమేమి ఉన్నాయి అక్కడ, లేనిది ఏదైనా పెట్టండి నాకు అని పెట్టాను. పాస్టర్ అని పెట్టమంటారా, రెవరెండ్ అని పెట్టమంటారా, డాక్టర్ అని పెట్టమంటారా, ఇంకేం పెట్టమంటారు? చూశాను నేను. అలా అయితే ఒక పని చేయండి, నాకు సెయింట్ అని పెట్టండి అని చెప్పాను. అదేంటండి ఇది, సెయింట్ అని పెట్టమని సెయింట్ సంతోష్ అని ఎలా పిలుస్తాం? పిలవకూడదా ఏంటి? సెయింట్ని కాదా? సిన్నర్నుగానే చూస్తున్నారా మీరు?
కొరింథీలో ఉన్న పరిశుద్ధులకి, లేదా ఫిలిప్పీలో ఉన్న పరిశుద్ధులకి, కొలసీలో ఉన్న పరిశుద్ధులకి, సంఘంలో ఉన్న పరిశుద్ధులు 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 అంటున్నప్పుడు మనల్ని దేవుడు పరిశుద్ధులుగా చేశాడుగా, మనం సెయింట్ ఎందుకు పిలువపడకూడదు? ఎవరో చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏవో రీజన్స్ను బట్టి పరిశుద్ధులుగా ప్రకటించబడుతున్నప్పుడు మనము బ్రతికి ఉండగానే పరిశుద్ధులంగా ఉండే అవకాశం ఉంది. దేవుడు మనల్ని శుద్ధీకరించాడు, దేవుడు మన పాపములు తొలగించేశాడు, కాబట్టి సెయింట్ అని పెట్టండి అని చెప్పాడు. ఆయన డైలమాలో పడిపోయాడు, పెట్టాలా వద్దా, సెయింట్ అంటే ఎలా ఉంటుంది, ఎలా ఆలోచిస్తారు, కొత్త సంబోధన, కొత్త పిలుపు. మీకు అభ్యంతరం అయితే నా పేరు పెట్టి పిలిచినా పర్లేదండి, బ్రదర్ సంతోష్ అన్నా పర్లేదు, కానీ ఇవి పెద్ద ప్రాముఖ్యమైన విషయాలు కాదని చెప్పాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజులో మనిషి ఏదో ప్రాముఖ్యతను కోరుకుంటున్నాడు. మనకు కాదు ప్రాముఖ్యత, ప్రభువుకు ప్రాముఖ్యత ఉండాలి. మనం ఏం చేశామని, మనం ఏం వెలగబెట్టామని, ఏం ఉద్ధరించామని మనకు ప్రాముఖ్యత. తాను చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి త్వరగా రాబోతున్నాడు. ఆయనకి ప్రాముఖ్యత కలగాలి, కానీ మనకెందుకండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, నిన్న మనము సంఘాల యొక్క స్థిరత్వం, సంఘాలు స్థిరంగా నిలబడకపోతే, స్థిరంగా ఉండకపోతే, స్థిరంగా నడవకపోతే లోకముతో రాజీ పడిపోయి లోకంలో కలిసిపోయే అవకాశం కూడా ఉండొచ్చు. లోకము నుంచి వేరైనటువంటి ఒక విభాగంగా, డిపార్ట్మెంట్గా ఉన్నటువంటి సంఘం లోకముతో కాంప్రమైజ్ అయినప్పుడు ఇక అది సంఘముగా ఎలా భావించబడుతుంది? సంఘము అనేది క్రీస్తు శరీరం, లోకము అనేది క్రీస్తు శరీరం కాదు. లోకాన్ని ఆయన సృష్టించాడు, కానీ లోకములో ఉన్న మనుషులు తమ ఒక లేబుల్ కిందకి, ఒక అంబ్రెల్లా కిందకు వచ్చేసి మేము పలాని గ్రూప్ అండి, పలానోళ్ళమండి అని చెప్పుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మనకి ఎటువంటి ముద్ర లేకుండా మనం ఈ లోకానికి వచ్చాము. ఈ ముద్రల మధ్యలో మనం తగిలించుకుంటున్నాం. నేను ఎవరో మీకు తెలుసా? ఆయన ఎవరో మీకు తెలుసా? ఆయన ఏ డినామినేషనో తెలుసా? ఆమె ఏ డినామినేషనో తెలుసా అనేటువంటి వాదనలోకి వెళ్తున్నారు. గుర్తుపెట్టుకోవాలి, మనం లోకం నుంచి వేరయ్యాం. Separated, we were separated from this world, from this crooked and perverse world. ఈ వరల్డ్ నుంచి మనం బయటకు వచ్చాం. సముద్రములోంచి ఉప్పు బయటపడినట్టుగా లోక సముద్రములో నుంచి ఉప్పు అనేటువంటి భక్తులు, ఉప్పు లాంటి భక్తులు, రుచికరమైన భక్తులు బయటపడ్డారు. దేవుని స్తోత్రం. బయటపడి వాళ్ళు వెళ్ళబోతుంటే వాళ్ళకి మళ్ళు కట్టి, లేకపోతే బౌండరీస్ పెట్టి, వాళ్ళని ఒక చోట ఆపేశాడు. స్తోత్రం. మనల్ని దేవుడు ఆపేశాడు. మరలా వెనకాలకి వెళ్ళబోతుంటే వద్దు, అవసరం లేదు, ఇక్కడే ఉండండి అని మనల్ని స్థిరపరిచాడు దేవుడు. He established us. దేవుడు స్థిరపరిచే దేవుడు. అపవాది అస్థిరపరిచేవాడైతే దేవుడు స్థిరపరిచేవాడు. ఒక టేబుల్ మీద పేపర్ ఉంది, ఫ్యాన్ వేశాము, ఆ పేపర్ గాలికి ఎగిరిపోయే అవకాశం ఉంది. అందుకని ఒక పేపర్ వెయిట్ దాని మీద పెడుతున్నాం. కాబట్టి మనము ఎగిరిపోకున్నట్లు, ఆత్మీయంగా ఎగరాలి, భౌతికంగా ఎగిరిపోకుండాన్నట్లు. భౌతికంగా ఈ సంవత్సరం అంతా ఈ సంఘంలో ఉండి మరో సంవత్సరం మరో సంఘంలోకి వెళ్ళిపోయి, లేదా ఆ తర్వాత వేరే సంఘానికి వెళ్ళిపోయేటువంటి గ్రాస్ హోపర్స్ లాగా చర్చ్ హోపర్స్ అనబడిన వాళ్ళు ఇలాగా దూకి గోడ దూకి వెళ్ళేటువంటి వాళ్ళు కాకుండా కొద్దిగా పైన వెయిట్ ఉంచబడిన వాళ్ళుగా, వాక్యపు వెయిట్ కావచ్చు, ఆత్మ వెయిట్ కావచ్చు, దీన్ని బట్టి ఆగిపోయిన వాళ్ళుగా ఉండాలి. జయించిన వాళ్ళుగా ఆలయములో స్తంభాలు లాంటి విశ్వాసులు కావాలి. దాన్నే స్థిరత్వం అన్నారు. స్థిరత్వం అనే దాని గురించి మనం మాట్లాడే శ్రమల విషయంలో స్థిరత్వం కావాలని, శ్రమల విషయంలో కదలని వారుగా ఉండాలని. అంతేకాకుండా మనం ఆలోచించిన విషయం సిద్ధాంత విషయంలో డాక్ట్రిన్స్, ఎన్ని డాక్ట్రిన్స్ ఉన్నాయి అనగా డాక్ట్రిన్స్ గురించి పెద్ద స్టడీ చేయమని కాదు, కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతపరమైన విషయాలు ఏంటో మనం తెలుసుకోవాలి. సిద్ధాంతాలు అవసరం లేదంటారు, సిద్ధాంతాలు కావాలి. సిద్ధాంతాల బేస్ మీదనే మన విశ్వాసం, అయితే సిద్ధాంతాలను ఆధారంగా చేసుకొని మన సహవాసాలు నడిపించబడడం ఏం చూస్తున్నాం. మూడోది సఖ్యత విషయంలో పౌలు బర్నబాలు విడిపోయారని, పౌలు బర్నబాలు విడిపోయారు సరే, అదే సమయంలో పౌలు శీలలు కలుసుకున్నారు అనే సంగతి మనం మర్చిపోకూడదు. పౌలు శీలలు మాత్రమే కాదు, పౌలు తిమోతి తర్వాత కొంతమంది లిస్టు నేను గత ఎపిసోడ్లో చెప్పాను. ఒక 9 మంది పౌలుతో కలుసుకున్న సందర్భాలు మనం ప్రస్తావించుకున్నాం. స్తోత్రం. నాలుగోదిగా మనం ఆలోచించిన విషయం, ఇక్కడున్న లోకల్ చర్చ్ కావచ్చు, ఎక్కడో ఉన్నటువంటి చర్చ్తో, హెడ్ ఆఫీస్తో, అమెరికాలో ఉన్నదో ఆఫ్రికాలో ఉన్నదో దాంతో కనెక్ట్ అయి ఉంటుంది. అది హెడ్ క్వార్టర్, ఇది లోకల్ చర్చ్. వాళ్ళిద్దరి మధ్యలో ఒక రిలేషన్ ఉంటుంది. యెరూషలేములో ఉన్న సంఘానికి, స్థాపించబడుతూ ఉన్న, అప్పటికీ స్థాపించబడుతున్న సంఘాలకి, లెక్కకు విస్తరిస్తున్నటువంటి సంఘాలకి, లెక్కకు విస్తరిస్తుంది అని చెప్పినప్పటికీ ఆ లెక్క చెప్పలేదు. ఈ లెక్క పెద్ద ప్రాముఖ్యమైన విషయం కాదు. పని ప్రాముఖ్యమనే కానీ స్టాటిస్టిక్స్ ప్రాముఖ్యం కాదు. పని ప్రాముఖ్యమే కానీ లెక్కలు ప్రాముఖ్యం కాదు. ఈ పనికి జీతం ఇచ్చేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన లెక్కలు అడుగుతాడు. లెక్కలు అన్నప్పుడు ఒట్టి లెక్కలు మాత్రమే కాకుండా పనిని గురించిన ప్రస్తావన, పనిని గురించిన నివేదిక మనం ఇస్తే చాలు.
ఈ రోజుల్లో స్టాటిస్టిక్స్కి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఈ సంవత్సరం ఎన్ని బాప్తిజాలు ఇచ్చారు, ఈ సంవత్సరం ఎన్ని సంఘాలు స్థాపించారు, ఈ సంవత్సరం ఎన్ని మీటింగ్లు పెట్టారు, ఈ సంవత్సరం ఎంతమందికి ట్రాక్స్ పంచారు, ఈ సంవత్సరం ఎన్ని టీవీ ప్రోగ్రాంలు చేశారు, స్పెషల్ మీటింగ్స్ పెట్టారు. ఇటువంటి లెక్కలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ఇటువంటి లెక్కలకు కాదు, పని ముఖ్యం. పని చేయని పనిలో భాగంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి పనిలో ప్రగతికి సూచనగా ఉన్నటువంటి లెక్కల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. సంఘాల యొక్క స్థిరత్వాన్ని గురించి మాట్లాడుకున్నాం. సంఘము స్థిరపడాలి, సంఘాలు స్థిరపడాలి. సంఘాలు స్థిరపడ్డప్పుడు సమాజం సంఘం ద్వారా పాఠం నేర్చుకుంటుంది. అస్థిరమైనటువంటి సమాజం సంఘము ద్వారా, సంఘము అంటే దేవుని సమాజం, లోకము దురాత్మ యొక్క సమాజం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 6వ వచనం.
ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ దేశముల ద్వారా వెళ్ళిరి.
ఆసియాలో
మూసియా దగ్గరకు వచ్చి బితానియాకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని.
ఆసియాలో వాక్యం చెప్పకూడదు అనగా చిన్న ఆసియాలో, అనగా ఏషియన్ మైనర్లో, అనగా టర్కీ ప్రాంతంలో వాక్యము, దేవుని వాక్యము లేదా సువార్త చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచాడు. కాబట్టి వారు ఫ్రుగియా గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. మూసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనివ్వలేదు అని 7వ వచనం రాయబడింది. వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 7వ వచనం నేను the passion ట్రాన్స్లేషన్లోంచి నేను చదువుతున్నాను. స్తోత్రం. The Holy Spirit had forbidden Paul and his partners to preach the word in the south western provinces of Turkey. కింద ఫుట్ నోట్లో ఏషియా అని రాసింది. This does not refer to the continent of Asia we know it today, but to the far western and south western portions of Asia Minor. So they ministered throughout the region of central and west central Turkey. వాళ్ళు Phrygia, Galatia, the modern capital of Turkey, Ankara is situated in the area known as Galatia. Galatia అనేటువంటి ప్రదేశంలో, లేకపోతే ఆ ఏరియాలో ఉన్నటువంటి ఆధునిక ఈ ప్రాంతాలకు రాజధాని అయినటువంటి అంకారా అనేది ఇక్కడ ఉంది అని రాయబడింది. సరే, వాటిలోకి వెళ్ళలేదు. స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు ఆసియాలో అంటున్నప్పుడు ఆసియా ఖండములో అని భావించకూడదు.
ఆసియా ఖండంలో కాదు, ఆసియా భూభాగంలో, ఆసియా ఏరియాలో, ఆసియా రీజన్లో. ఆసియా అని ఉన్నది దాన్ని బేస్ చేసుకుని వెంటనే ఆసియా ఖండము కాంటినెంట్ అని ఆలోచిస్తే మనం తప్పుపడినట్టే. ఎందుకంటే వాళ్ళు ఒక ఖండంలోనే ఉండి రెండో ఖండంలోకి ఎంటర్ కాబోతున్నారు అంతవరకే. ఖండాలు మొత్తాన్ని ఉద్దేశించి మాట్లాడడం లేదు. వాళ్ళు ఎంటర్ అయినా, ఖండాలు ఎంటర్ అయినా కానీ దాన్ని ఖండంగా కాకుండా జనరల్గా వాళ్ళు భావిస్తున్నారు. మొత్తం the world is divided into countries. ఈ మొదటి శతాబ్దంలో అప్పటికి ఖండాలుగా విభజించబడలేదు. ఆది కాండము 10వ అధ్యాయంలో దేశాలుగా విభజించబడింది, కానీ ఖండాలుగా విభజించబడలేదు. కనుక మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ఆసియాలో అంటున్నప్పుడు ఏషియా మైనర్, టర్కీ అని గమనించాలి. సరే, కరుణాకర్ సుగుణ గారు దీన్ని పెద్ద ఇష్యూ చేసి ఆసియా ఖండంలో వాక్యం చెప్పకూడదని బైబిల్లో ఉంది అని చెప్పి ఎక్కడో మరి ఆయన అడిగితే ఆయన ఇదే వాక్యం చూపించాడు. స్తోత్రం. సరే, వాటిలోకి వెళ్ళలేదు. దాని గురించి ఇంతకుముందు 1-2 సార్లు నేను ఖండించడం కూడా జరిగింది. ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచాడు. Holy Spirit prevented them, hindered them. అడ్డుకున్నాడు, అడ్డుబండ వేశాడు, లేకపోతే వాళ్ళని వెళ్ళనివ్వలేదు. చదువుదాం, వాడుక భాషలో చదువుకుందాం.
వాళ్ళు ఆసియా ప్రాంతాలకు వెళ్ళి
వారు ఆసియా ప్రాంతాలకు వెళ్ళి
ఈ సందేశాన్ని బోధించాలనుకున్నారు.
ఈ సందేశాన్ని బోధించాలనుకున్నారు. అంటే ఈ సమాచారాన్ని, ఈ నివేదిక సంఘ అభివృద్ధి గురించో లేకపోతే అపోస్తులు పెద్దలు నిర్ణయించిన విధుల గురించినట్టు విషయాలు అయి ఉండొచ్చు.
కానీ పరిశుద్ధాత్మ వాళ్ళను ఆపాడు.
కానీ పరిశుద్ధాత్మ వారిని స్టాప్ అన్నట్టుగా ట్రాఫిక్ పోలీస్ ఏ విధంగా వాహనాలను ఆపాడో అలా ఆపాడు అని రాయబడింది.
కనుక వాళ్ళు ఫ్రుగియా, గలతీయాలోని ప్రతి గ్రామానికి వెళ్ళారు.
కనుక ఫ్రుగియా గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళారు. అక్కడ ఉన్నట్టు ఆ రెండు రీజియన్స్, ఒక ప్రాంతములో ఆటంకం పరచబడినప్పటికీ మరి రెండు ప్రాంతాల్లో వారు పనిచేశారు. అనగా ఒక ప్రాంతంలో ఆటంకపరిచినప్పటికీ మరి రెండు ప్రాంతాల్లో దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరచలేదు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆటంకపరిచింది ఒక్క చోటే, ఆటంకపరచకుండా ఉంది రెండు చోట్లకి లేకపోతే అనేక చోట్లకి అని అర్థం చేసుకోవాలి. మన టైటిల్ పరిశుద్ధాత్మ యొక్క జోక్యం, the interference of the Holy Spirit. పరిశుద్ధాత్మ యొక్క జోక్యం. ఈ టైటిల్ చూసి మీరు ప్రశ్నించవచ్చు, అడగొచ్చు, ఏంటండి పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకుంటాడా? ఎస్. ఇన్వాల్వ్ అవుతాడా? ఎస్. పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకోడా? దేవుడు జోక్యం దేవుడు పరిశుద్ధాత్మ. యేసు జోక్యం చేసుకున్నాడు కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో ఆయన జోక్యం చేసుకోలేదు. ఒక ఆస్తి పంపకాల విషయంలో ఆయన జోక్యం చేసుకోదలుచుకోలేదు. మనం కూడా మన బంధువులైన వాళ్ళు ఇప్పుడు ఊరుకుంటే లాభం లేదు అని జోక్యం చేసుకుంటారు, ఇంటర్ఫేర్ అవుతారు. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా, వాళ్ళు పిలిచినా పిలవకపోయినా.
నేను ఒక ఫ్యామిలీ భార్యాభర్త మధ్యలో వాళ్ళ మధ్యలో గొడవ జరుగుతున్నాయి అని వాళ్ళు చెప్పకపోయినప్పటికీ వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. నేను ఇంటర్ఫియర్ అవుదాం అనుకున్నాను, మనకెందుకు వచ్చింది భార్యాభర్తల గొడవ అనుకో నేను కొద్దిగా కాస్త దూరంగా ఉన్నాను. వాళ్ళు చెప్పలేదు, దంపతులు ఇద్దరు చెప్పలేదు. కానీ వాళ్ళు దీన్ని ఆధారంగా చేసుకొని మా మధ్యలో గొడవ ఉన్నప్పుడు మా ఇంటికి ఒక్కసారి కూడా రాలేదు, మమ్మల్ని పలకరించలేదు, మమ్మల్ని కౌన్సిలింగ్ చేయలేదని వేరే వాళ్ళ దగ్గర కంప్లైంట్ చేశారు. చూడండి, అపార్థం చేసుకొని నా యొక్క ఆలోచనను అర్థం చేసుకోలేక అపార్థం చేసుకొని దూరం అయిపోయారు వాళ్ళు. నేను చెప్తున్నట్టే అక్కడక్కడ స్థానిక సంఘ కాపరులు అపార్థాలకు గురవుతున్నారు, దేవుని సేవకులు అపార్థాలకు గురవుతున్నారు. మనం అపార్థానికి we are being misunderstanding, we are being misunderstood. మనల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. ఆ మిస్అండర్స్టాండింగ్లో మిస్ అయిపోవాలి. మనల్ని అండర్స్టాండ్ చేసుకోలేకపోతున్నారు, అర్థం చేసుకోలేకపోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తప్ప మనల్ని ఎవరు అర్థం చేసుకోలేరు. ఎవరో అర్థం చేసుకోవాలని మనం ఏదో మెసేజ్ పెడతాం, వాళ్ళు ఏదో మెసేజ్ పెడతారు. మన మెసేజ్కి క్వైట్ ఆపోజిట్గా ఉండొచ్చు, భిన్నంగా ఉండొచ్చు. దాన్ని బట్టి మనం ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఓ, నేను మిస్అండర్స్టాండింగ్ గురైను, నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, okay, no problem, we'll wait for some time, ఎదురు చూద్దాం. ఒకరోజు అండర్స్టాండ్ చేసుకున్నారు. మొదట మిస్అండర్స్టాండింగ్ రావచ్చు, తర్వాత అండర్స్టాండింగ్ వస్తుంది. ఒకవేళ కొన్నిసార్లు మొదట అండర్స్టాండింగ్ రావచ్చు, తర్వాత మిస్అండర్స్టాండింగ్లో కూడా దారి తీయచ్చు. మంచోడు అనుకున్నామండి, కానీ కాదండి. ఒక వ్యక్తిని గురించి మరొక వ్యక్తి చెప్పాడు, అతను మంచోడు అనుకున్నాను సార్, కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత అతనితో రిలేషన్ స్టార్ట్ చేసిన తర్వాత, అతనితో క్లోజ్ అయిపోయిన తర్వాత అతను మంచోడు కాదని తేలిందని చెప్పుకుంటాను. దూరంగా ఉన్నప్పుడు మిస్అండర్స్టాండింగ్, దగ్గర వచ్చినప్పుడు అండర్స్టాండింగ్, రియల్ అండర్స్టాండింగ్. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభువుకు సన్నిహితంగా మారినప్పుడు ప్రభువును గురించి మనకు అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. మోర్ అండర్స్టాండింగ్, మిస్అండర్స్టాండింగ్ కాదు. అక్కడ ప్రభువును మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడానికంటూ ఏమి లేదు. ఆయన పరిపూర్ణుడు, he is perfect, he is pure, he is holy, he is perfect in his holiness. కాబట్టి ఆయనలో ఏం ఇంపర్ఫెక్షన్స్ ఉన్నాయని, ఆయనలో ఏం లోటుపాట్లు ఉన్నాయని మనం కనుగొనగలము? నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా? Anyone can come and prove that I have sins in me. నా మనసులో ఉన్న పాపాలు, నేను చేసిన పాపాల గురించి ఎవరైనా నిరూపించవచ్చు ప్రూఫ్స్తో సహా అని ఛాలెంజ్ విసిరినప్పుడు అందరూ మౌనంగా ఉండిపోయారు. ఆ సమాజం అంతా, ఆ గొప్ప మల్టిట్యూడ్, ఆ జన సమూహము వాళ్ళంతా మౌనంగా ఉన్న సందర్భం యోహాను సువార్త 8వ అధ్యాయంలో చూస్తున్నాం. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకుంటాడు. మన వ్యక్తి అనుకున్నప్పుడు మనం జోక్యం చేసుకుంటాం. ఆ జోక్యం చేసుకోవడం వల్ల సమస్యలు వస్తాయి. అయినప్పటికీ కూడా రిస్క్ తీసుకుని మనం జోక్యం చేసుకుంటాం. పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకున్నటువంటి 6 సందర్భాల్ని మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనం.
అందరూ ఆత్మతో నిండిన వారై
అందరూ, కొందరు కాదు, అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది
ఆ రాతి బాణలు, ఆత్మ రాతి బాణలు, పరిశుద్ధాత్మ కొత్త రుచికరమైనటువంటి ద్రాక్షారసముతో, జబ్బు రసంతో కాదు, మంచి ద్రాక్షారసముతో నింపబడినట్లుగా వాళ్ళు అయ్యారు. They were filled with the Holy Spirit. They were filled with the divine wine. దేవుని స్తోత్రం. అక్కడ జరిగిన విషయము, వారందరూ ఒక్కచోట కూడి ఉన్నప్పుడు, వాళ్ళందరూ ఖాళీగా కూర్చున్నప్పుడు, 10వ రోజు ఉదయము ఏంటి ఈరోజు ప్రోగ్రామ్స్ వాటి గురించి ఆలోచిస్తున్నప్పుడు అకస్మాత్తుగా దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చాడు. జోక్యం చేసుకోవడం, ఇంటర్ఫియర్ కావడం. పిలవలేదు పరిశుద్ధాత్ముడు దిగిరా దిగిరా అని మనలాగా పాడలేదు. పాడకుండానే ఆయన దిగి వచ్చాడు. 9 రోజులు పాడుండొచ్చు, కానీ 10వ రోజు వాడు ఆయన పాడకుండానే దిగి వచ్చిన సందర్భం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అక్కడ రాయబడింది 4వ వచనంలో, మనం చదువుకునే 4వ వచనంలో, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై,
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది
ఆ ఆత్మ, ఆ పరిశుద్ధాత్మ, ఆ దేవుని ఆత్మ, వారు ఎదురు చూసినటువంటి 9 రోజులు ఎదురు చూసినట్టు ఆ దేవుని ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
అన్య
అన్య భాషలతో మాట్లాడారు. అన్య భాషలు అనే దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. అన్య భాషల అనుభవం లేని వాళ్ళు అన్య భాషల అనుభవం కలిగిన వాడిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అన్య భాషలు అనేది దేవుడిచ్చే వరం. ఆ వరాన్ని మనం చక్కగా వినియోగించుకోవాలి. ఆ వరాన్ని వినియోగించుకొని వరదాతకు మహిమ తేవాలి అంతవరకే. కానీ వరము అనేది విమర్శించడానికో విమర్శించబడడానికో కాదు. దేవుని స్తోత్రం. వారందరూ మాట్లాడడం ఆరంభించారు. వారందరూ దేని గురించి మాట్లాడుకున్నారు అంటే కింద వచనాల్లో రాయబడింది, వాటి వివరాల్లోకి వెళ్ళలేదు. మనం ఆలోచిస్తున్న విషయము, మాట్లాడించే విషయములో పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకున్నాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 8వ వచనం. స్తోత్రం.
పరిశుద్ధాత్మతో నిండిన వాడై
పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడయ్యాడు.
ఇట్లనెను.
ఆ 2వ అధ్యాయంలో నింపబడిన పేతురు మరలా 4వ అధ్యాయంలో కూడా నింపబడ్డాడు. నింపబడి ఇట్లా అన్నాడు, ప్రజల అధికారులారా, పెద్దలారా. అనగా పేతురు పరిశుద్ధాత్మతో నింపబడ్డాన్ని బట్టి జవాబు ఇవ్వగలిగాడు, ఆన్సర్ ఇవ్వగలిగాడు. ఏ బలము చేత, ఏ శక్తి చేత, ఏ నామములో మీరు ఇలా చేస్తున్నారు? జవాబు ఇవ్వలేని నిరుత్తరుడుగా మిగిలిపోయిన సందర్భంలో పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకుంటాడు. నీకు మాట్లాడడం చేతగానప్పుడు, నువ్వు జవాబు చెప్పలేని టైంలో పరిశుద్ధాత్ముడు ఇంటర్ఫేర్ అయ్యి జోక్యం చేసుకొని నీ చేత ఒక మంచి జవాబిస్తాడు. జ్ఞానవాక్యాన్ని, బుద్ధివాక్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచనం. స్తోత్రం.
వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయగానే, వారందరూ కలిసి ప్రార్థన చేయగానే
వారు కూడి ఉన్న చోట కంపించెను.
వారు కూడి ఉన్న చోటు కంపించింది, కదిలింది, భూకంపం వచ్చినట్టుగా జరిగింది. సడన్ ఎర్త్ క్వేక్ అయి ఉండొచ్చు, ఏదో సంథింగ్ జరిగింది. స్తోత్రం.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై,
దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
పరిశుద్ధాత్మతో నిండిన వారై అన్య భాషలతో మాట్లాడుతున్నారని కాదు, అన్య భాషలతో మాట్లాడారు, అయిపోయింది. ఇప్పుడు దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ప్రసంగం చేశారు ధైర్యంగా. ఇంతకుముందు చేసినట్టుగా పిరికి వాళ్ళలాగా కాదు, ఇప్పుడు ఒక కొత్త ధైర్యముతో వాళ్ళు కొత్త రసముతో నింపబడినటువంటి ఆత్మలో కలిగినటువంటి కొత్త ధైర్యముతో క్రీస్తు బోధను చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం, బోధింపచేయడంలో, బోధించడంలో పరిశుద్ధాత్ముడు సహాయం చేశాడు. వాళ్ళకి ప్రసంగాల పాయింట్లు, ప్రసంగాల పుస్తకాలు ఇచ్చాడని కాదు, ప్రీచింగ్ అండ్ టీచింగ్ విషయంలో పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేస్తాడు, నీ విషయంలో జోక్యం చేసుకుంటాడు. ఒకటి ఆయన మాట్లాడించడంలో, రెండోది జవాబు చెప్పించడంలో, మూడోది బోధింపజేయడంలో, నాలుగోది అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 29వ వచనం.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో,
అప్పుడు ఆత్మ, పరిశుద్ధాత్మ పిలుపుతో,
నీవు ఆ రథమును దగ్గరకు పోయి
సువార్థికుడైనటువంటి పిలుపుతో వెళుతున్నటువంటి రథము వైపు పోయి, అక్కడ వందలాది రథములు వెళ్ళలేదు, ఒక్క రథం మాత్రమే వెళుతుంది, ఆ రథమును వెళ్ళి కలుసుకోమని చెప్పాడు.
దానిని కలుసుకోమని చెప్పెను.
అంతేకాకుండా మనం గమనించినట్టయితే 39వ వచనంలో గమనిస్తే,
వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. పిలుపు తనంతట తాను వెళ్ళిపోయాడని కాదు, ప్రభు ఆత్మ కొనిపోయాడు. అనగా నా మాటలకు ఉద్దేశం, సువార్థీకరణ చేయించే విషయంలో ఎవరికి చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎంతసేపు చెప్పాలి, ఎక్కడ, ఎప్పుడు అని మనం రకరకాల కన్ఫ్యూజన్స్లో ఉంటామేమో. కానీ అరణ్యములో వెళుతున్నట్టు ఒక వ్యక్తికి, తన దేశానికి తిరిగి వెళుతున్నట్టు ఒక వ్యక్తికి, ఏకాంతం గుండా ప్రయాణిస్తున్నట్టు వ్యక్తికి, శూన్యం గుండా ప్రయాణిస్తున్నట్టు ఆ వ్యక్తికి ఎవరు సువార్త చెప్పగలరు? సంఘము, విశ్వాసులు, వాళ్ళ మధ్యలో కార్యక్రమాలు, కాటేజ్ ప్రేయర్స్, ఫాస్టింగ్ ప్రేయర్స్, లేకపోతే బైబిల్ స్టడీస్, వీటితో బిజీగా ఉన్నటువంటి దేవుని దాసుడైనటువంటి పిలుపుని దేవుడు అక్కడికి పంపించాడు. అనగా వ్యక్తిగత సువార్థీకరణ విషయంలో దేవుడు జోక్యం చేసుకుంటాడు. ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 20వ వచనం.
నీవు లేచి క్రిందకి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుమని
సందేహించొద్దు, సందేహించడం కరెక్ట్ కాదు, వెళ్ళబోయా, దిగబోయా కిందకి అని దేవుని ఆత్మ చెప్పాడు. అనగా తాను ఏం చేయాలో అర్థం కాని అయోమయంలో ఉన్నప్పుడు, డైలమాలో ఉన్నప్పుడు దేవుడు నీకు డైరెక్షన్ ఇస్తాడు. డైలమాలో ఉన్నప్పుడు నీకు కావలసిన డైరెక్షన్, ఆ డైరెక్షన్ దేవుడు ఇస్తాడు. ఇక్కడ ఇచ్చిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అన్ని జనుల దగ్గరికి వెళ్ళడానికి, అనగా కొర్నేలి ఇంటికి వెళ్ళడానికి, నూతనమైన ప్రదేశంలో వెళ్ళడానికి కావలసిన ప్రేరణ పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. నువ్వు వెళ్ళినట్లుగా ఆయన నీ విషయంలో జోక్యం చేసుకుంటాడు. ఆరో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 2వ వచనం.
వారు ప్రభువును సేవించుతూ ఉపవాసము చేయుచుండగా
వారు ప్రభువును సేవిస్తూ, అనగా ప్రభువును ఆరాధిస్తూ, ప్రభు సన్నిధిలో సాగిలపడి ఆహారాన్ని మానివేసి ఉపవాసం ఉంటుండగా
పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును నియమించుకున్న పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
వాళ్ళని సపరేట్ చేయండి, వాళ్ళని మీ పని కోసం మీరు వాడుకోవద్దు. ఇది దేవుని పని, దేవుని పని దేవుని ఆత్మ చెప్పినట్టు చేయాలి. కనుక వారిని సెపరేట్ చేయండి. అనగా స్తోత్రం, పరిచర్య యొక్క విస్తరణ విషయంలో కూడా ఆయన జోక్యం చేసుకుంటాడు. మిషనరీ జర్నీస్ విషయంలో ఆయన జోక్యం చేసుకుంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్తావు అక్కడ రావడానికి, నిన్ను పంపించడానికి, నీతో పాటు ఎవరో ఒకరు పంపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇవి పరిశుద్ధాత్మ యొక్క జోక్యాల గురించి. మన వ్యక్తిగతమైన జీవితాల్లో కూడా పరిశుద్ధాత్ముడు, అధికారి అయిన పరిశుద్ధాత్ముడు, ప్రభు అయిన పరిశుద్ధాత్ముడు జోక్యం చేసుకుని మనల్ని నడిపించాలని ఆశిస్తూ కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.